హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇంకా నేను పొద్దున్నే లేసేసి ముగ్గేసేసాను, అలికేసేసి ఎర్రమంట నలికి ముగ్గేసాను. ఇంకా ఇక్కడ నేను స్నానం చేసేసుకొని ఇంకా పప్పు ఉడకబెట్టేసుకున్నాను. పప్పు ఉడికినాక దాంట్లో బెల్లం తురిమి పెట్టేసుకున్నాను. ఇంకా రుబ్బుకోవాలి. ఎప్పుడు రోట్లోనే రుబ్బుతాను, ఈసారి చాలా లేట్ అయిపోయింది నాకు. సో ఇంకా ఇక్కడ దీంట్లోనేమో నేను సొంటి, సోంపు, ఇలాచి మూడు కలుపుతాను, మిక్సీ పడతాను అన్నమాట. మిక్సీ కలిపి పౌడర్ చేసేసుకొని ఇంకా అందులో వేసేస్తాను అనమాట. పప్పు రుబ్బేటప్పుడు వేసేస్తాను. సో ఇక్కడ ఈసారి మా బాబు పచ్చడి చేశాడనమాట, ఉగాది పచ్చడి మా బాబుతోనే చేయించాను. సో ఇంకా ఇన్ని ఇన్ని పప్పు రొట్టెలు ఏంటా అని అనుకుంటున్నారా? మాకు ఇన్ని దేవుళ్ళకి ఎక్కించాల్సి వస్తుంది. బయట 4 గుళ్ళకి వెళ్తాను, ఇంట్లో ఇంకా ఉన్న ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళకి ఎక్కిస్తాను. మొత్తం ఒక 20 చేశాను అనమాట పప్పు రొట్టెలు. సో ఇవాళ చాలా లేట్ అయిపోయింది ఈసారి నాకైతే. ఇలా పూజ చేసేసుకున్నాను నేను. మాకు ఎన్ని దేవుళ్ళు ఉంటాయి అన్ని దేవుళ్ళకి ఇంకొకటి పెడుతూ ఉండాలి, అన్ని దీపాలు పెడుతూ ఉంటాం. సో ఇక్కడ మామిడాకులు కొన్నే పెట్టాము, ఎందుకంటే ఇక్కడ దీపం వెలుగుతుంటే ఒకసారి తగిలి అది మామిడాకు కాలిపోతుండే. సో అందుకే మామిడాకు కాలుతుందని కొన్నే పెట్టాం, మధ్యలో పక్కకు జరిపేసాం. దీపం ఆరిపోయినాక మళ్ళీ ముందుకు పెట్టేస్తాము. ఇంకా ఇక్కడ నేను మధ్యాహ్నానికి లంచ్ కోసము గంగమాయల పప్పు మామిడికాయ వేసి చేశాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గంగమాయల మామిడికాయ వేసి పప్పు చేసి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి, పసుపు అంతే, అవే వేయాలి. శనగపప్పు ఎక్కువ క్వాంటిటీ వేయద్దు, కందిపప్పు ఎక్కువ క్వాంటిటీ వేయాలి, శనగపప్పు కొంచెం వేయాలి. వేసి పచ్చిమిర్చి వేసి వేసేసేయాలి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో మనం కారం గిట్ట ఏం కలపకూడదు, ఉట్టి పచ్చిమిర్చి, పసుపు అంతే, టమాటాలు గిట్ట ఏం వేయద్దు. గంగమాయలు ఇంకా ప్లస్ మామిడికాయ వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. కొద్ది కొద్దిగా అయినా కానీ ఎప్పటికప్పుడే పెట్టేస్తున్నాను. చాలా వీడియోస్ ఉన్నాయి నా అయితే, ఇంకా అలాగే ఉన్నాయి, మళ్ళీ పెట్టడం లేదు. ఇంకా వీళ్ళ.